హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి brand new four B H K triplex విల్లాస్తో వచ్చాము. ఇదొక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఇక్కడ మనకి కార్నర్లో కూడా విల్లాస్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడే మెన్షన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో బిల్డర్ నెంబరు అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాము. ఈ వీడియోలో మీకు ఒక ట్రిప్లెక్స్ విల్లాని కవర్ చేస్తున్నాము. కార్నర్లో ఉన్నటువంటి ట్రిప్లెక్స్ విల్లాని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో and one sixty five square యార్డ్స్లో మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఒక విల్లాని కవర్ చేస్తున్నాము మోడల్ కింద. ఏరియా వచ్చేసరికి బీరంగూడకి దగ్గరగా ఉన్నటువంటి రామేశ్వరం బండలో ఉన్నామండి. అవుటర్ రింగ్ రోడ్డుకి, outer ring road exit number ఫోర్కి వెరీ నియర్ బై ఈ బీరంగూడ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి పక్కనే అండ్ అవుటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత ఈ రామేశ్వరం బండ ఉంటుంది. మనం రెగ్యులర్గా ఇక్కడ హౌసెస్ని ప్రమోట్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ చాలా ఫాస్ట్గా ఇక్కడ హౌసెస్ సేల్ అయిపోతున్నాయి. ఈ ఏరియాలో హౌసెస్కి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ప్రైస్ ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో ఉండడం అండ్ కనెక్టివిటీ వైజ్గా కూడా ఈజీ యాక్సెస్ ఉండడం వల్ల ఇక్కడ హౌసెస్కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ప్రైసెస్ బాగా పెరిగిపోతున్నాయండి. సో ఎవరైనా సరే ఇండిపెండెంట్ హౌసెస్లో బడ్జెట్లో కావాలి అనుకుంటే త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ కూడా ప్రైసెస్ బాగా పెరిగిపోతున్నాయి. చాలా మంచి డిమాండ్ వస్తుంది రామేశ్వరం బండకి. మనం రెగ్యులర్గా ఇక్కడ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది, హౌసెస్ని. అండ్ చాలా ఫాస్ట్గా హౌసెస్ సేల్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనము ట్రిప్లెక్స్ విల్లాలో గ్రౌండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఫాల్ సీలింగ్ ఉంటుంది, ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు అండ్ సపరేట్గా పూజా రూమ్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఎవరైతే బిల్డర్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఈ హౌసెస్కి కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ఈ రామేశ్వరం బండకి పటాన్ చెరువు నుంచి కూడా కనెక్టివిటీ ఉంటుంది. పటాన్ చెరువుకి అండ్ బీరంగూడకి ఈజీ యాక్సెస్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి కిచెను అండ్ ఒక బెడ్రూము, హాలు ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్, సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. టోటల్గా four B H K triplex villas ఇవన్నీ కూడా HMDA Approvals తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. HMDA Approvals తో ఇక్కడ విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ వీడియోలో మీకు ఒక హౌస్ని కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ east, west and corner houses available ఉన్నాయి.
Rameshwaram banda దగ్గర నుంచి పటాన్ చెరువుకి ఈజీ యాక్సెస్ ఉంటుంది, బీరంగూడకి ఈజీ యాక్సెస్ ఉంటుంది. అండ్ ఇంకొక వైపు మల్లంపేటకి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుందండి. మల్లంపేట అండ్ బాచుపల్లికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. Outer ring road exit number four సుల్తాన్పూర్కి పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. రామేశ్వరం బండ అండ్ ఈ ప్రాజెక్టు ఇవన్నీ కూడా అవుటర్ రింగ్ రోడ్డుకి పక్కనే, outer ring road exit number ఫోర్కి పక్కనే ఉంటాయి. ఇటువైపు వచ్చేసరికి డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. కిచెన్ అండ్ పూజా రూమ్ ఉంటాయి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు. ఇటువైపు పూజా రూము, కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది ఇక్కడ. ఇటువైపు kitchen area, open kitchen provide చేశారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ ఉంటుంది. కార్నర్ హౌస్ కావాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇది డైనింగ్ ఏరియా. ఇప్పటివరకు మనం గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసాము. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేద్దాము. ఇక్కడ వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో and one sixty five square యార్డ్స్లో houses available ఉన్నాయి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో two thousand eight hundred S F T built up ఏరియాతో price వచ్చేసరికి one crore thirty five lakhs చెప్తున్నారు. And one sixty five square యార్డ్స్లో three thousand square feet built up ఏరియాతో price వచ్చేసరికి వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు, ఒక కోటి అరవై లక్షలు. And one sixty five square యార్డ్స్లో ఉన్నటువంటి విల్లాస్కి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో విల్లాస్ ఉన్నాయి వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. రామేశ్వరం బండ అండి. Location వచ్చేసరికి రామేశ్వరం బండ. బీరంగూడ నుంచి కిష్టారెడ్డిపేట మీదుగా మనం అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత రామేశ్వరం బండ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి పటాన్ చెరువు కూడా యాక్సెస్ ఉంటుంది. పటాన్ చెరువు అండ్ ఇంద్రేశం కూడా ఈ రామేశ్వరం బండకి పక్కనే ఉంటుంది. Outer ring road exit number four ఇక్కడ వెరీ నియర్ బై ఉండడం వల్ల గచ్చిబౌలికి, గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్టిక్కి, ఎయిర్పోర్ట్కి, అవుట్ ఆఫ్ స్టేషన్స్కి అన్నిటికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇదొక రోడ్డు ఈ హౌస్కి. ఈ హౌస్ కార్నర్లో ఉంటుంది విల్లా. ఇది ఒక రోడ్డు. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఈ విల్లా ఉంది. East, west and corner villas ఇక్కడ సేలుకున్నాయి. ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో club house ఉంటుంది, swimming pool ఉంది అండ్ ఓపెన్ జిమ్ ఉంటుంది, children play area, walking track, security ఇవన్నీ కూడా ఉంటాయి ఈ ప్రాజెక్ట్లో. HMDA Approvals ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. HMDA Approvals ఇక్కడ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. Four B H K triplex villas ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. Brand new villas. Loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు Loan facility అవైలబుల్ ఉంటుంది. ఒకసారి టాప్ ఫ్లోర్ కూడా కవర్ చేద్దాము. Ground floor, first floor cover చేసాము. ఇప్పుడు టాప్ ఫ్లోర్ కవర్ చేద్దాము. ట్రిప్లెక్స్ విల్లాలో టాప్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము. టాప్ ఫ్లోర్లో ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ టెర్రస్ వ్యూ కూడా చూడొచ్చు. టెర్రస్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నామండి. బిల్డర్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేయండి. లో బడ్జెట్లో ఎవరైనా సరే విల్లాస్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో విల్లాస్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ప్రైస్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. ఇక్కడ డిఫరెంట్ సైజెస్లో హౌసెస్ అవైలబుల్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో and one sixty five square యార్డ్స్లో villas available ఉన్నాయి. ఒకసారి ప్రాజెక్ట్ని కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ని మిడిల్లో నుంచి కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. మీకు ఎవరికైనా సరే ఈ హౌసెస్ నచ్చినట్లయితే మీరు డైరెక్ట్గా బిల్డర్కి కాల్ చేయొచ్చు. బిల్డర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ రెండు హౌసెస్ కార్నర్ హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఇవి రెండు కూడా కార్నర్ హౌసెస్. ఈ ట్రిప్లెక్స్ విల్లాస్ గురించి మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేయండి. బిల్డర్ మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఏరియా వచ్చేసరికి Rameshwaram banda. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.